ఈ మధ్య కాలంలోని చాలామంది పిల్లలు ఇంట్లో తల్లిదండ్రులతోనూ, అలాగే స్కూల్లోని, అలాగే కాలేజెస్లోని టీచర్స్తోనూ గొంతు లేపి మాట్లాడడం, అలాగే గట్టి గట్టిగా అరవడం, అలాగే ఎదురు జవాబులు చెప్పడం చాలా క్వైట్ కామన్ అయిపోయింది. అలాగే ఇన్ఫ్యాక్ట్ ఫ్యాషన్ అయిపోయింది కూడా. అసలు పెద్దల పట్ల భయం, గౌరవం, భక్తి అలాంటివి ఏమీ ఉండట్లేదు. అందుకే సమాజంలో వినకూడనివి, అలాగే చూడకూడనివి చూస్తున్నామేమో అనిపిస్తుంది. తప్పు ఎవరిది, ఎక్కడ జరుగుతుంది అని ఆలోచిస్తే హండ్రెడ్ పర్సెంట్ మనదే, తల్లిదండ్రులదే. ఎందుకంటే మొక్కై వంగనిది మానై వంగుతుందా? వాడు చిన్నప్పుడే ఫస్ట్ టైం గొంతు లేపినప్పుడు లాగిపెట్టి ఒకటి ఇచ్చుంటే ఇప్పుడు ఈ రోజు ఇలాంటి పరిస్థితి చూడాల్సిన అవసరం వచ్చుండేది కాదేమో. ప్రతి ఒక్కరికి చదువు కన్నా ముఖ్యమైనది క్రమశిక్షణ ఉండాలి. అది చిన్నతనంలోనే ఖచ్చితంగా తల్లిదండ్రులు అవని గురువులు అవని నేర్పించి తీరాల్సిందే. ఒకవేళ గురువులు నేర్పించేటప్పుడు తల్లిదండ్రులు ఎప్పుడూ అడ్డు చెప్పకండి, వాళ్ళని నేర్పించనివ్వండి.